ఇక ఈ కేంద్ర ఉన్నతికి తోడ్పడిన స్టేషన్ డైరెక్టర్లు, స్టేషన్ ఇంజనీర్లు, కార్యక్రమ నిర్వహణాధికారులు, సాంకేతిక నిపుణులు ఎందరెందరో ఉన్నారు. మచ్చుకు కొంతమంది ఈ కేంద్రంలో పనిచేసిన పూర్వ కార్యక్రమ నిర్వహణాధికారులు ఈ కేంద్రంతో ఉన్న అనుబంధాన్ని, జ్ఞాపకాల్ని పంచుకుంటూ తమ అంతరంగాన్ని ఆవిష్కరించారిలా.
అందరికీ నమస్కారం. ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం ముప్పై ఐదు వసంతాల పండుగ సందర్భంగా నా శుభాకాంక్షలు. ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది. నేను విశాఖ ఆకాశవాణిలో చేరి తొమ్మిదేళ్లు పనిచేశాక నా సొంత ఊరు హైదరాబాద్ చేరాను. చేరిన కొద్ది రోజులకే అక్కడ అధికారులు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం కొత్తగా ప్రారంభించారు, మీరు ఓ మూడు రోజులు వెళ్ళాలి అన్నారు. చాలా తేలిగ్గా నా గుండెల్లో రాయి పడ్డట్టయింది. వెళ్ళక తప్పలేదు. అది నిజామాబాద్తో నా తొలి పరిచయం. కొన్ని పనులు పూర్తి చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం పట్టాను. తర్వాత అనంతపురంలో ఓ రెండేళ్లు చేసి హైదరాబాదు కోరుకుంటే కాదని నిజామాబాద్ బదిలీ చేశారు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. ఒక రకంగా అక్కడ నిజామాబాద్ ఆకాశవాణితో నా అనుబంధం మొదలైందనే చెప్పాలి. రెండు వేల రెండు వరకు పనిచేసి హైదరాబాద్ వెళ్ళడం, మళ్ళీ ఓ ఆరేళ్లకు అంటే రెండు వేల ఎనిమిదిలో నిజామాబాద్ కేంద్రానికి బదిలీ. నా ముప్పై ఆరేళ్ల ఉద్యోగ జీవితంలో రెండుసార్లు నిజామాబాద్ ఆకాశవాణిలో పనిచేసే అవకాశం లభించింది. అది అదృష్టంగా భావిస్తాను ఇప్పుడు. సిబ్బంది చాలా తక్కువ కావడంతో అంతా క్యాజువల్ అనౌన్సర్స్ మీదే ఆధారపడి నడిపించాల్సిన కేంద్రం అది. విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాదుల్లో పనిచేసిన నాకు నిజామాబాదు ఎందుకో చాలా బాగా నచ్చింది. కారణం, పెద్ద స్టేషన్స్లో పరిధులు పరిమితుల మధ్య పనిచేయాలి, స్వేచ్ఛ తక్కువ, ప్రతిదానికి ఓ అనుమతి, అడ్మినిస్ట్రేషను అది చాలా ఎక్కువ, కార్యక్రమ రూపకల్పన పైన ధ్యాస అంతగా పెట్టలేని పరిస్థితులు, ఎన్నో విభాగాల వల్ల స్టూడియో ఫెసిలిటీసు వాటి కోసం చాలా హైరాణ పడాలి. ఒక్క విభాగానికే పరిమితం అవుతాం అక్కడ. సంగీతం, నాటకము, సాహిత్యం ఇలా వాటితో పాటు వచ్చి మీద పడే పనులు ఎన్నో ఉంటుంటాయి. ఆకాశవాణి నిజామాబాద్లో అలా కాకుండా మొత్తం కేంద్రం బాధ్యతలు కార్యక్రమాలకు సంబంధించినంత వరకు చూడాల్సి ఉంటుంది. అయితే బాధ్యత ఎక్కువే, స్వేచ్ఛ ఎక్కువే. సహజంగా రచయితను కావడం చేత ఏమో నేను చాలా చోట్ల ఇన్వాల్వ్ కాగలిగాను. పుండరీకాక్షరావు, తాడేపల్లి పతంజలి, అయాచిత నటేశ్వర శర్మ లాంటి రచయితలతో ఆకట్టుకునే కార్యక్రమాల మీద దృష్టి పెట్టగలిగాను. హాస్యం, వ్యంగ్యం కరువైపోతోందని అనిపించింది నాకు. అందుకనే ఆ దృష్టితో మాట కచేరీ అనే కార్యక్రమం ప్రారంభించాను. ఎంతో ఆదరణ పొందింది. నేనే సబ్జెక్ట్ చెప్పి రాయించి, కొన్ని నేను రాసి ఆ రచయితలకు వినిపించి ఇలా ఉండాలి అని చెప్పి దాన్ని ప్రజెంట్ చేయడం జరిగింది. అయితే క్యాజువల్ అనౌన్సర్స్కు స్వేచ్ఛనిచ్చి అనేక అనేక కార్యక్రమాలు చేయించడం జరిగింది అక్కడ. అయితే వారిలో ఉన్న ఉత్సాహం కూడా అందుకు ఎంతో సహకరించింది. తర్వాత అలాగే ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించిన విషయాన్ని ఎంతో సరళంగా చార్టెడ్ అకౌంటెంట్ అయిన శ్రీపాద కుమార శర్మ గారు, వైద్య సలహాల రూపంలో రామ్మోహన్ రావు గారు, ఇలా ఎందరో ఇంకా నాకు బాగా గుర్తుండిపోయారు ఆ కేంద్రంలో. కేంద్రానికి ప్రోగ్రామ్ హెడ్గా ఉండడం అంటే కేవలం ఏవో కార్యక్రమాలు రూపొందిస్తే సరిపోదు, ఆదాయం ఎంత అనే ఢిల్లీ ప్రశ్నలు తట్టుకోగలగాలి. ఆ ఏరియా నాకు చాలా కొత్త. ఎవరిని డబ్బులు అడుగుతాం, ఎలా అడుగుతాం? చిత్రం ఏమిటంటే ఆ కోణంలోనూ ఆలోచించి కేంద్రానికి ఆదాయం తీసుకురావడం జరిగింది. ప్రయత్నిస్తే ఫలితం ఉండకపోదు అనిపించింది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలను తీసుకుని డాక్టర్లను ఆహ్వానించి వారి ద్వారా స్పాన్సర్షిప్లు, అలాగే అడ్వర్టైజ్మెంట్లు వారానికి ఒకటి రెండు రోజులతో ప్రారంభమై వారం అంతా ఇంకా పండగ రోజుల్లోనూ ఇలా కొన్ని సంవత్సరాలు చేయడం జరిగింది. ఎఫ్ఎం కేంద్రాల్లో నిజామాబాద్ ఆదాయం విషయంలో ముందు వరుసలో నిలబడి సభాష్ అనిపించుకుంది కూడా. అది నాకెంతో ఆనందాన్ని ఇచ్చిన అంశం. ఈ విషయంలో నేను క్యాజువల్ అనౌన్సర్స్ సహకారం తీసుకున్నాను. వాళ్ళు ఎంతగానో శ్రమించారు. నేనే వాణిజ్య ప్రకటనను అందంగా తయారు చేసి ప్రకటన ఇచ్చిన వారు సంతృప్తి చెందేలా చేయడం జరిగింది. ముప్పై ఆరేళ్ల నా ఉద్యోగ జీవితంలో ఏడేళ్ల పాటు ఆకాశవాణి నిజామాబాద్ ఎన్నో మధురానుభూతులను అందించింది. ఈ రోజున ఈ అనుభవం వృధా కాకూడదని ఈషా సద్గురు ఆంగ్ల వీడియోలకు తెలుగులో వాయిస్ ఓవర్ ఇస్తూ ఓ స్వచ్ఛంద సేవగా విశ్రాంత జీవితం గడుపుతున్నాను. ఆకాశవాణి నిజామాబాద్ సిబ్బందికి, అక్కడి శ్రోతలకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా.
నిజామాబాద్ ఆకాశవాణి కేంద్రం శ్రోతలకు నమస్కారం. ఈ వార్షికోత్సవ వేళ ఆకాశవాణి శ్రోతలకు, నిజామాబాద్ ఆకాశవాణి కేంద్రంలో పనిచేస్తున్న సిబ్బందికి, గతంలో ఈ ఆకాశవాణి కేంద్రంలో పనిచేసిన సిబ్బందికి అందరికీ నా శుభాకాంక్షలు. తొంభై సంవత్సరాల ఆకాశవాణిలో ముప్పై మూడు సంవత్సరాలు ఉద్యోగం చేసే అవకాశం నాకు లభించడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ముప్పై మూడు సంవత్సరాల నా ఆకాశవాణి ప్రయాణంలో రెండు సంవత్సరాలు నిజామాబాద్ ఆకాశవాణి కేంద్రంలో పనిచేసే అవకాశం నాకు లభించింది. ఇది నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే తీపి జ్ఞాపకాలని మిగిల్చింది. నేను పనిచేసిన కాలం చాలా స్వల్పకాలం అయినప్పటికీ, అంటే ఒక సంస్థ చరిత్రలో రెండు సంవత్సరాలు అనేది చాలా స్వల్ప వ్యవధి. అయితే ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో నేను పనిచేసిన సమయంలో నిజామాబాద్ ఆకాశవాణి కేంద్రం ద్వారా మా ఊరు, Prajavani, F M Hungama, hello doctor, hello F M, Gadabida Gangaram ఇటువంటి కార్యక్రమాలు, దీంతోపాటుగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇప్పటికీ ప్రసారమవుతున్న కిసాన్వాణి కార్యక్రమం కూడా నా ఆధ్వర్యంలోనే ప్రారంభించడం జరిగింది. ఇక నిజామాబాద్ అనగానే జానపద కళారూపాలకు పెట్టింది పేరు. నిజామాబాద్ ఆకాశవాణి కేంద్రం ద్వారా చిందు యక్షగానం ఎన్నో కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. చిందు ఎల్లమ్మ గారిని పరిచయం చేయటం కూడా జరిగింది. ఈ నిజామాబాద్ ఆకాశవాణి కేంద్రంలో శ్రోతల భాగస్వామ్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినా కూడా శ్రోతలు ఎంతో ఆసక్తిగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం జరిగేది. ఇది నాకు ఎప్పటికీ గుర్తుంటుంది, నేను మర్చిపోలేని అనుభూతులు మిగిల్చింది. ఉదాహరణకు మా ఊరు, ప్రజావాణి ఈ కార్యక్రమాలు కేవలం శ్రోతల భాగస్వామ్యంతోనే ప్రసారమైనటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా జానపద కళారూపాలు కూడా పల్లె ప్రాంతాలకు వెళ్ళి అక్కడ రికార్డింగ్ చేసి ప్రసారం చేయటం కూడా జరిగింది. ఇవన్నీ కూడా శ్రోతల్ని ఎంతగానో రంజింపజేశాయి. మునుముందు కూడా ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం ద్వారా మరిన్ని కార్యక్రమాలు ప్రసారమవుతూ శ్రోతల్ని రంజింపజేస్తూ ముందుకు వెళుతుందని ఈ సందర్భంగా శ్రోతలకి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మధురమైన గళాలతో, చక్కటి వ్యాఖ్యానంతో మిమ్మల్ని ఆత్మీయంగా పలకరించి ఎన్నో కార్యక్రమాల్ని తమదైన శైలిలో రూపొందించిన వారు ఇక్కడ ఎందరో. తన ప్రామాణికమైన వ్యాఖ్యానంతో సహ వ్యాఖ్యాతలకు స్ఫూర్తిగా నిలిచిన ఓ విశ్రాంత వ్యాఖ్యాత మాటలివి.
నేను వర్ధన్. ఆకాశవాణి ఒక సింధువు అయితే అందులో నేను ఒక బిందువుని. ఆకాశవాణి అందరి బంధువు. బంధువు అనడం కన్నా ప్రతి కుటుంబ సభ్యుల్లో ఒకరు అని చెప్పడం సమంజసంగా ఉంటుంది. నా ఆరు దశాబ్దాల జీవితకాలంలో ఐదున్నర దశాబ్దాల జీవితం ఆకాశవాణితో ముడిపడి ఉంది. అక్షరాభ్యాసము లేదు, అక్షర జ్ఞానము లేదు. కానీ అప్పటికే ఆకాశవాణి పలుకులతో, పలకరింపులతో పరిచయం ఏర్పడింది. ఆకాశవాణి అంటే ఏదో తెలియని మధుర భావన, ఏదో అర్థం కాని తీపి బాధ. ఆకాశవాణి శ్రోతల అభిరుచి మేరకు రూపొందించి అందించని కార్యక్రమం అంటూ ఏదీ లేదని చెప్పడం అతిశయోక్తి కాదు. మన ఆకాశవాణి కొందరికి కన్నతల్లి, మరికొందరికి తోబుట్టువు, ఇంకొందరికి ఎడబాటు లేని స్నేహితురాలు. ఒంటరి బాటసారికి సహబాటసారి మన ఆకాశవాణి. ఇప్పుడు మన నిజామాబాదు ఆకాశవాణి కేంద్రం గడిచిన మూడున్నర దశాబ్దాల కాలంలో బహుజన హితం కోసం, బహుజన సుఖం కోసం ఎన్నెన్నో వైవిధ్యభరిత కార్యక్రమాలు రూపొందించి ఆబాల గోపాలాన్ని అలరింపజేసింది, ఆనందపరిచింది. ఈ సందర్భంగా ఒక శ్రోతగా, ఒక విశ్రాంత వ్యాఖ్యాతగా మన ఆకాశవాణికి నిండు మనసుతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆకాశవాణి కార్యక్రమాలు మన జిల్లా సరిహద్దు దాటి ఇరుగు పొరుగు జిల్లాల శ్రోతల్ని కూడా తనవారిగా చేసుకుంది. పెరిగిన సాంకేతిక పరిజ్ఞానం అందరికీ అందుబాటులోకి రావడంతో మన ఆకాశవాణి విశ్వజనవాణిగా ఎదిగింది. మన ఆకాశవాణి కొందరి అలసటను తీర్చింది, మరికొందరికి ఆనందాన్ని పంచింది, ఇంకొందరికి ఆరోగ్యాన్నిచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే అందరికీ సకల భోగభాగ్య ప్రదాయిని మన ఆకాశవాణి. ఇదంతా ఒక శ్రోతగా నా భావన అయితే, నిజామాబాద్ ఆకాశవాణి కేంద్రంలో దాదాపు మూడు దశాబ్దాలుగా ఒక వ్యాఖ్యాతగా, కార్యక్రమాల రూపకర్తగా నేను చేసిన సేవలు నా జీవిత కాలానికి మించి సరిపడ తృప్తిని, ఆనందాన్నిచ్చాయి. కార్యక్రమాల రూపకల్పనకు అనుమతించి సహకరించిన ఎందరో అధికారులకు, నేను రూపొందించి అందించిన కార్యక్రమాలు విని ఆస్వాదించి ఆశీర్వదించిన ఎందరో శ్రోతలకు ఆజన్మాంతం రుణపడి ఉంటాను.
ఈరోజు ముప్పై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని ముప్పై ఆరవ సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంలో ఆకాశవాణి నిజామాబాద్ డైరెక్టర్ గారికి మరియు సిబ్బందికి, అలాగే సాంకేతిక సిబ్బందికి, వ్యాఖ్యాతలకు నా యొక్క శుభాకాంక్షలు. మరియు మన కేంద్రం నుండి గతంలో జానపద కళ వైభవం మరియు చిత్రలహరి కార్యక్రమం శ్రోతలను ఎంతగానో అలరించాయి. గత మాసంలో తుఫాన్ సంభవించినప్పుడు ముందుగానే ప్రజలకు అప్రమత్తం చేసిన మన ఆకాశవాణి నిజామాబాద్ వారికి సర్వదా కృతజ్ఞతలు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే మహిళలకు సంబంధించిన కార్యక్రమాలు, వ్యవసాయదారులకు సంబంధించిన కార్యక్రమాలు, జానపద గేయాలు, లలిత సంగీతం, ప్రముఖులతో పరిచయాలు, బాలలకు సంబంధించిన కార్యక్రమాలు, ఇంకా ఏ కేంద్రంలో లేని విధంగా ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్య కార్యక్రమాలు ప్రతిరోజు వినిపిస్తున్నారు. ఇట్టి కార్యక్రమం ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ప్రస్తుతము మన దేవాలయాల గురించి కార్యక్రమాలు శ్రోతలను ఎంతగానో అలరిస్తున్నాయి. ఇంకా వికసిత్ భారత్ కార్యక్రమం ద్వారా శ్రోతలకు ఎంతగానో కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తున్నందుకు చక్కటి కార్యక్రమాలు రూపకల్పన చేసి మాకు అందిస్తున్న మీకు సర్వదా కృతజ్ఞతలు. ఇక ముందు కూడా ఇదే ఉత్సాహంతో మరిన్ని కొత్త కార్యక్రమాలు ప్రసారం చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. Nagnath Gupta, new N G Os colony, Nizamabad.
ఈ కేంద్రంలో సాంకేతిక విభాగంలో సేవలు అందిస్తున్న పి జ్యోతిరాజు గారి మాటల్లో.
ఈ వార్షికోత్సవ వేళ నా తోటి సాంకేతిక సిబ్బందికి, కార్యక్రమ సిబ్బందికి, వింటున్న శ్రోతలకు, మా యొక్క అడ్మిన్ సిబ్బందికి నా యొక్క శుభాకాంక్షలు. నేను పాలమూరు జ్యోతిరాజ్ పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో జూన్ నెలలో పదిహేనవ తారీఖు నాడు ఇట్టి ఆకాశవాణి కేంద్రంలో టెక్నీషియన్గా చేరినాను. నాటి నుండి నేటి వరకు నిజామాబాద్ ఆకాశవాణి కేంద్రంలో పనిచేయుచున్నాను. ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం తొమ్మిదవ తారీఖు తొమ్మిదవ నెల పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో నిజామాబాద్ ఆకాశవాణి ప్రసారాలు ప్రారంభమయ్యాయి. నేను విధులలో చేరినప్పటి నుండి సుమారుగా తొంభై నుండి వంద మంది వరకు సాంకేతిక సిబ్బంది అయితేనేమి, ప్రోగ్రామ్ సిబ్బంది అయితేనేమి, అడ్మిన్ స్టాఫ్ అయితేనేమి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అప్పుడు Akashvani two into three kilowatt transmitter ఉన్నప్పుడు యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే వచ్చేది. అనేక సాంకేతిక కారణాలు సులువుగా అవడం మూలాన ఇప్పుడు ఉన్నటువంటి మా యొక్క టెన్ కిలోవాట్ డీబీ ట్రాన్స్మిటర్ ఎనభై కిలోమీటర్ల నుండి వంద కిలోమీటర్ల దూరం వరకు మా యొక్క ప్రసారాలు వెళ్ళగలుగుతున్నాయి. ప్రసారాలు రిలే చేయడంలో ఇంజనీరింగ్ యొక్క ప్రాముఖ్యత ఎంతగానో ఉంటుంది. సమయానికి హైదరాబాద్ కానీ, ఢిల్లీ కానీ, ముంబై కానీ వివిధ భారతి కార్యక్రమాలు మేము ప్రసారం చేయడంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా టైం టు టైం ఈ ప్రసారాలను పంపించగలుగుతున్నాము. ఇటు ట్రాన్స్మిటర్ నడవడానికి డీజిల్ జనరేటర్ని సిద్ధంగా ఉండాలి. ఎలక్ట్రికల్ సప్లై వేరియేషన్ లేకుండా కూడా మేము ఏవీఆర్ ద్వారా, యూపీఎస్ ద్వారా కరెంటుని సరఫరా చేయగలటువంటి యంత్రాలను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాము. నాడు పిల్లల ప్రోగ్రామ్స్ కొరకై స్కూల్కి వెళ్తే మాకు ఇచ్చే గౌరవం మరవలేనిది. మరియు వ్యవసాయదారుల దగ్గర పంటలపై రికార్డ్ చేయడం అంటే అప్పుడు యూపీటీఆర్లు ఉండేవి. అట్టి యూపీటీఆర్ల సహాయంతో మా ఇంజనీరింగ్ సిబ్బంది మాత్రమే ప్రోగ్రామ్ స్టాఫ్తో కలిసి మేము వెళ్ళి అనేక గ్రామాలలో అనేక ప్రోగ్రాంలు రికార్డ్ చేసుకొని వచ్చినాము. నాటి నుండి నేటి వరకు మన నిజామాబాద్ జిల్లా అభివృద్ధి కొరకై అభివృద్ధి పనులని ప్రారంభించడానికి పలు ప్రధానమంత్రులు, పలు కేంద్ర సహాయ మంత్రులు, పలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు ఈ జిల్లాకు విచ్చేయడం జరిగింది. మరి అటువంటి వ్యక్తుల యొక్క ప్రోగ్రామ్స్ కూడా మేము యూపీటీఆర్ ద్వారా రికార్డ్ చేసి మన నిజామాబాద్ జిల్లాకు శ్రోతలకు వినిపించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా సాంకేతిక సిబ్బంది సాయంతో మాత్రమే చేసేటి వాళ్ళము. రాను రాను టెక్నాలజీ ఇంప్రూవ్ అవడంతో ఇప్పుడు కంప్యూటర్ సహాయంతో వివిధ రకాలైన ప్రోగ్రామ్స్ని చేయడంలో ఇంజనీరింగ్ కృషి మరవలేనిదని నేను తెలియజేస్తా ఉన్నాను. మరియు ఈ ఆకాశవాణిలో పనిచేయడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను.
ప్రసారాల ఆరంభం నుండి ప్రసార సమాప్తి వరకు ప్రామాణిక వార్తలను ప్రసారం చేయడంలో ఆకాశవాణి పాత్ర బహు ప్రశంసనీయం. హైదరాబాద్, ఢిల్లీ కేంద్రాల నుండి ప్రాంతీయ, జాతీయ వార్తలను రిలే చేసి వినిపిస్తోంది మన ఆకాశవాణి. అలాగే మన జిల్లాకు సంబంధించి స్థానిక సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలియజేస్తోంది ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి.
అలాగే నిజామాబాద్ ఆకాశవాణి ప్రముఖులెందరినో పరిచయం చేసింది. కేంద్ర సాహిత్య అవార్డు పొందిన వ్యక్తులను, ఈ ప్రాంత రచయితలను, విషయ నిపుణులను పరిచయం చేసింది.
మీరు అంటే ఇప్పుడు కేంద్ర సాహిత్య పురస్కారాన్ని పొందిన వాళ్ళలో అతి పిన్న వయస్కులుగా మీరు ఉన్నారు. మీకు ఈ ఫీలింగ్ ఎట్లా ఉంది?
ఫీలింగ్ అందరిలాగే నేను కూడా నాకు ఆనందంగా ఉందనే చెప్తాను. ఎందుకంటే నిజం చెప్పాలంటే ఇప్పుడు అందరూ ఇంత మీడియా అంతా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఇంత ఇది అని చెప్పేసి అంటున్నారు కదా, including Times of India, Hindu, Deccan లాంటివి అందరూ కూడా ఫ్రంట్ పేజీలో రాశారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా రెండు వేల పద్దెనిమిదిలో నా బల్దేరు వంటి పుస్తకం వచ్చినప్పుడే పత్రికలు అందరూ కూడా నా గురించి రాశారు.
హ్మ్.
సో బహుశా అప్పటి నుంచి నాకు పత్రికల్లో నేను ఉండడము, నా గురించి అందరూ తెలిసి ఉండడం, టీవీలో కనబడడం చేత నాకు ఆ ఎగ్జైట్మెంట్ ఎక్కువ లేకపోయి ఉండొచ్చు కూడా, అదొక రీజన్ అయి ఉండొచ్చు.
అవును.
కానీ ఆనందం నిజంగా ఇంకో ఆనందం ఏంటంటే ఈ అవార్డు వచ్చినందుకు ఇప్పుడిప్పుడు రమేష్ కార్తిక్ నాయక్ ఎవడు, ఏ ఏ జిల్లాకు చెందినవాడు, ఆ జిల్లాలో ఎవరు రైటర్స్ ఉన్నారు, లేదంటే ఏంటి రమేష్ ఏం చేయాలనుకుంటున్నాడు, ఇవన్నీ తెలుసుకుంటున్న క్రమంలో దాదాపుగా చరిత్రనంతా తవ్విపోస్తున్నారు కదా.
ఈ కేంద్రం ద్వారా ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలను గురించి చెప్పే కార్యక్రమాలు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలకు సంబంధించి చూస్తే మనకి ఇప్పటికి కూడా సుకన్య సమృద్ధి యోజన పథకం అనేది ఉంది. ఆడపిల్లలు పది సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మనము డిపాజిట్ రూపంలో కొంతమేర వారి స్తోమత బట్టి ఐదు వందల రూపాయల నుంచి కావచ్చు, వెయ్యి కావచ్చు, యాభై వేలు కావచ్చు, ఎంతైనా కానీ వారి స్తోమత బట్టి వాళ్ళు మాత్రం డిపాజిట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు పెళ్ళీడు వయసు ఇరవై ఒక్క సంవత్సరం వయసుకు వచ్చేళ్ళకే వాళ్లకు మంచి డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ ఏడు నుంచి ఎనిమిది శాతం ఇంట్రెస్ట్తో మనకు పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ బ్యాంకు ద్వారా కానీ మనకి ఇవ్వడం జరుగుతుంది. పెళ్ళిళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఇల్లు ఉండాలి, ఇంటి కల నెరవేర్చుకోవాలని చెప్పేసి పిఎం ఆవాస్ యోజన పథకం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వివిధ సంక్షేమ పథకాలలో భాగంగా మనకు సంబంధించినటువంటి ఇప్పటికి కూడా ఉచితంగా రేషన్ అనేది పంపిణీ కొనసాగుతుంది.
దేశ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆకాశవాణి ఢిల్లీ కేంద్రం ద్వారా రెండు వేల పద్నాలుగులో శ్రీకారం చుట్టిన మన్ కీ బాత్ మనస్సులో మాట కార్యక్రమాన్ని మన కేంద్రం కూడా రిలే చేసి వినిపిస్తోంది. ఈ కార్యక్రమం వల్ల మన జిల్లాలోని మారుమూల గ్రామాల ప్రజలకు సైతం ప్రభుత్వ ఆలోచనలు, ప్రణాళికలు, విధానాలు తెలుసుకునే అవకాశం ఏర్పడింది.
नहीं अछूता हो जिस बात से देश का कोना कोना।
कही हुई हर बात हो जैसे खरा खरा सा सोना। लक्ष्य हो जिसका देशभक्त के बेजा मोहे बोना।
यही तो मन की बात है, जन जन से नाता होना।
यही तो मन की बात है, जन जन से नाता होना।
आपकी बातें सुनता हूं, आपके लिए सोचता हूं, आपके सुझाव देखता हूं। उसी से मेरे विचारों की एक दौड़ शुरू हो जाती है जो आकाशवाणी के माध्यम से आपके पास पहुंचती है।
అనునిత్యం సినీ రంజని ద్వారా, అభిరుచి ద్వారా, హృదయ రాగాల ద్వారా చిత్రగీతాలు.
హే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
వింతలే కేరింతలే నీ చేతిలో చెయ్యిగా ఆకాశం అందినే.
స్నేహమే మెల్లగా గీతలే దాటెనే, కాలమే సాక్షిగా అంతరాలు చెరిగే.
ఊహకే అందని సంగతేదో జరిగే క్షణం అద్భుతం అద్భుతం.
ఇంకా రాత్రిపూట వినిపించి అలనాటి మధుర గీతాలు అసంఖ్యాక శ్రోతలను అలరిస్తున్నాయి.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత గానముతో నీవు నటన చేయగనే.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే. మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే.
నిరంతరం మార్పు చేసుకుంటూ ఎన్నెన్నో నూతన కార్యక్రమాలను రూపొందిస్తూ దినదిన ప్రవర్ధనమానం కావడానికి వెనుక ఉన్న కార్యక్రమ అధికారులు, సాంకేతిక నిపుణులు, ఇంకా క్యాజువల్ అనౌన్సర్ల నిరంతర శ్రమతో ఉత్సాహంగా అడుగులు వేస్తోంది నిజామాబాద్ ఆకాశవాణి.
స్వర భాండాగారంలో నిలిచి ఉన్నవి పలకరిస్తే ఈ కేంద్ర ప్రతిష్టతను పెంచుతూ జ్ఞాపకంగా కదిలే గళాలు ఎన్నో. ప్రత్యేక రోజులలో ప్రత్యేక పరిచయ కార్యక్రమాలు ఇలా ఎన్నో ముప్పై ఐదు ఏళ్ల ప్రసార ప్రస్థానంలో వ్యక్తుల నోట జ్ఞాన పరిమళాలతో నిజామాబాద్ కేంద్రం మాటలు శ్రోతల దేవుళ్లకు ఆరో ప్రాణం వంటివి. అందుకు నిదర్శనాలు ఎన్నో. నిత్య ప్రసారం నిత్య ఆకర్షణీయం.
నా పేరు బి మధుసూదన్ రావు. నేను పోస్టల్ డిపార్ట్మెంట్ లో పనిచేసి రెండు వేల పదిహేడులో రిటైర్ అయ్యానండి. ఏదైతే ముప్పై ఐదు సంవత్సరాలు నిరాటంకంగా పనిచేసి ముప్పై ఆరో వసంతంలోకి అడుగు పెడుతున్నటువంటి ఆకాశవాణికి, వారి సిబ్బందికి, సాంకేతిక సిబ్బందికి ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఆకాశవాణి కేంద్రంలో నేను పదవ తరగతి పిల్లలకు మోటివేషన్ సంబంధించి సూచనలు అవి ఇవ్వడము ప్రతి సంవత్సరము. అదేవిధంగా మహనీయుల పుట్టినరోజులకు కూడా నేను ప్రసంగాలు చేయడము జరిగింది. ముఖ్యంగా పద్మశ్రీ ఘంటసాల గారి జయంతి సందర్భంగా మాట్లాడడము జరిగింది. తర్వాత కవితా పఠనం కూడా చేయడం జరిగింది. ఇక అన్ని రకాలుగా నాకు ప్రోత్సాహం వారు అందించారు. అనేక కార్యక్రమాలు ఆకాశవాణి ద్వారా ప్రసారం అవుతున్నటువంటి కార్యక్రమాలను ఎంతో మంది అభిలషిస్తున్నారు. ఎంతో మంది అభిమానులు కూడా ఉన్నారు ఆకాశవాణికి. ఇష్టమైనటువంటి పాటలని కానీ, రైతులకు సంబంధించిన కార్యక్రమాలు కానీ, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, ఇంకా విజ్ఞాన శాస్త్రం గురించి కానీ, ఇలా విద్యార్థులకు సంబంధించినవి కానీ, ఉద్యోగాలకు సంబంధించినటువంటివి కానీ, ప్రతి అంశాన్ని స్పష్టంగా అందరికీ తెలియజేసే విధంగా అందిస్తూ మున్ముందుకు నడుస్తూ ఉన్నారండి. అందుకే వారికి మరోసారి ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఆరో వసంతంలోకి అడుగుడుతున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి సేవలు అందరికీ ఇలాగే నిత్యం అందుబాటులో ఉంచుతానని, మరిన్ని కార్యక్రమాలు ప్రసారం చేస్తారని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
మన ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం కార్యక్రమాలపై అసంఖ్యాక శ్రోతల ఆదరణను గమనించిన ప్రకటనదారులకు మనమీద విశ్వాసం కలిగింది. అన్ని పెద్ద బ్రాండ్స్, హాస్పిటల్స్, కాలేజీలు, షాపింగ్ మాల్స్ మనకు ప్రకటనల రూపంలో మరియు ప్రాయోజిత కార్యక్రమాల రూపంలోనూ సహకరిస్తున్నాయి.
ఇలా చెప్పుకుంటూ పోతే పంతొమ్మిది వందల తొంభై నుండి నేటి వరకు స్పృశించని అంశం లేదు, వినిపించని ప్రక్రియ లేదు. కళాకారులకెందరికో ప్రాణమై, ఆధారమై, రేడియోకి శ్రోతకి మధ్య వారధి అయి, గొంతుక నుండి కలను విప్పి కళాత్మకంగా, ఆకర్షణీయంగా, మధురంగా విన్నంతనే కన్నంత భావన కలిగిస్తోంది నిజామాబాద్ కేంద్రం. ప్రసంగంతో ఒకసారి, కవిత్వంతో ఒకసారి, చర్చిస్తూ ఒకసారి నిజామాబాద్ ఆకాశవాణి నిలయాన్ని ముద్దాడి శ్రోతలను ఆత్మీయంగా పలుకరిస్తున్న విభిన్న రంగాల వ్యక్తులు ఎందరో ఉన్నారు.
నా పేరు డాక్టర్ శారద హనుమాన్లు. వడ్డేపల్లి వర్ణి పాఠశాలలో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. నిజామాబాద్ జిల్లా ఆకాశవాణి కేంద్రానికి అభిమానిని. అంతేకాదు, ప్రోగ్రామ్స్ కూడా ఇస్తుంటాను. ముప్పై ఐదు వసంతాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ముప్పై ఆరవ వసంతంలోకి అడుగుపెడుతూ శ్రోతల అభిమానాన్ని చూరగొంటున్న నిజామాబాద్ ఆకాశవాణికి అభినందనలు. శ్రోతల అభిరుచులకు తగినట్టుగా కార్యక్రమాల రూపకల్పన చేస్తూ అత్యంత మధురమైన కంఠధ్వనితో అమూల్యమైన సమాచారాన్ని అందజేస్తూ నదీ ప్రవాహంలా సాగిపోతున్న ఆకాశవాణి కార్యక్రమానికి జేహో. ప్రభాతలహరితో ప్రజల్ని మేల్కొలుపుతూ ఆధ్యాత్మిక చింతనను అందజేస్తున్నది. మహిళల్ని చైతన్యవంతం చేస్తూ వారికి కావలసిన సమయానికి తగినట్లుగా సలహాలు, సూచనలు, ఎన్నో విషయాలను మనోరంజకంగా అందజేస్తూ అద్భుతంగా సాగిపోతున్నది మహిళావాణి. వ్యవసాయదారులకు వెన్నుదన్నుగా నిలుస్తూ పాడి పంటలు అభివృద్ధికి చేయూతనందిస్తున్న కిసాన్ వాణి కార్యక్రమం, గుడి గోపురాల విశిష్టతను తెలియజేస్తూ ప్రాచీన సమాచారాన్ని అందజేస్తున్న మన ఆలయాలు కార్యక్రమం, బడి పిల్లల పాటలను, ఆటలను, వారి ఆలోచన తీరును ఒక అందమైన రసవత్తరమైన కార్యక్రమంగా అందించే బాలభారతి, దినమంతా శ్రమ చేసి అలసిన దేహాలకు చక్కగా సేద తీర్చి మనసుకు ఆహ్లాదాన్ని అందించే మధుర గీతాలు, ప్రధానమంత్రి గారికి ప్రజలకు అనుసంధానం కుదుర్చుతూ నెలకు ఒకసారి మన్ కీ బాత్ కార్యక్రమం, ఇలా చారిత్రక, పౌరాణిక, ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక సౌరభాలను అందిస్తున్న ఎన్నెన్నో కార్యక్రమాలు ఆకాశవాణిని ఉన్నత స్థానంలో నిలబెడుతున్నాయి. శ్రోతలకు వీణుల విందు చేస్తున్న ఈ కార్యక్రమాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ నిజామాబాద్ ఆకాశవాణికి శుభాకాంక్షలు.
నిరంతరం శ్రోతల కోసం వినూత్న కార్యక్రమాలను అందిస్తూ అవగాహనను అలాగే విజ్ఞానాన్ని వినోదాన్ని పంచుతున్న నిజామాబాద్ ఆకాశవాణి ఇక ముందు కూడా అలుపెరగక అవిశ్రాంతంగా ఎద ఎదను పలకరిస్తూ అఖండంగా ముందుకు సాగాలని మనసారా కోరుకుంటూ ముప్పై ఆరవ వసంతంలోకి అడుగు పెడుతున్న ఈ శుభవేళ మరొక్కసారి శ్రోతలందరికీ శుభాకాంక్షలు అందిస్తోంది నిజామాబాద్ ఆకాశవాణి కేంద్రం.